రైతులకు శుభవార్త. అవును, కొత్త ఏడాది నుండే రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అవును, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వ్యవసాయ అవసరాలకు పంట సాగు కోసం ఎలాంటి తాకట్టు లేకుండా అందించే రుణ సదుపాయాన్ని పెంచుతూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం రైతులు ఎలాంటి తనఖా లేకుండా ఒకటి పాయింట్ ఆరు లక్షల వరకు కూడా రుణం తీసుకునే వెసులుబాటు ఉండగా ఇటీవల రెండు లక్షల వరకు కూడా పెంచిందనమాట. వచ్చే ఏడాది జనవరి నుంచి ఈ నిబంధనలు అమల్లోకి వస్తాయని తాజాగా స్పష్టం చేసింది. పంట సాగుకు పంటల సాగుకు రైతులు పెడుతున్న ఖర్చులను, ద్రవ్యోల్బణం పెరుగుతున్న పరిశీలిస్తూ పెరుగుదలను పరిశీలిస్తూ ఆర్బీఐ ఈ పరిమితిని పెంచుతూ వస్తూ ఉందన్నమాట. రెండు వేల నాలుగులో కేవలం పదివేలే ఉంది. క్రమంగా దాన్ని పెంచుతూ వచ్చింది. తాజాగా దీన్ని రెండు లక్షలకైతే పెంచింది. ఆర్బీఐ నిబంధనల ప్రకారం సాధారణంగా భూ యజమానుల నుంచి ఎలాంటి పూచీకత్తు అడగకుండా బ్యాంకులు రుణాలు అయితే మంజూరు చేయాలి. అయితే క్షేత్రస్థాయిలో ఇది అమలు కావడం లేదు. దీంతో ప్రైవేటు వ్యాపారుల నుంచి అధిక వడ్డీతో రుణం తీసుకుని అప్పుల పాలవుతున్నారు. అలాంటి వారికి అండగా ఉండేందుకు ఆర్బీఐ ఈ సదుపాయాన్ని అయితే కల్పిస్తూ ఉందన్నమాట. వ్యవసాయ పెట్టుబడుల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో రైతులకు రుణ సదుపాయాన్ని మెరుగుపరచాల్సిన అవసరం అయితే ఉందని వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ చర్య ద్వారా చిన్న సన్నకారు రైతులైన ఎనభై ఆరు శాతం మందికి ప్రయోజనం చేకూరనుందని చెప్పేసి పేర్కొంది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలను వేగంగా అమలు చేయాలని, కొత్త రుణ నిబంధనలపై విస్తృత అవగాహన కల్పించాలని బ్యాంకులకు అయితే సూచించింది. వ్యవసాయ రంగంలో రైతులు జీవనోపాధి మెరుగుపరిచేందుకు, వారికి అవసరమైన ఆర్థిక స్వావలంబన అందించేందుకు ఇది ఒక వ్యూహంగా చర్యగా భావింపబడుతుందని చెప్పేసి అన్నారు. సో అందువల్ల రైతులందరూ కూడా బ్యాంకు దగ్గరికి అయితే వెళ్ళి సంక్రాంతి అయితే మనకి జనవరి తర్వాత నుంచి అసలు కొత్త రూల్ ప్రకారం ఎంత ఇస్తారు ఏంటి తనఖా లేకుండా అనేది చెప్పేసి అడిగి అయితే తెలుసుకొని రుణాలు అయితే తీసుకోవాలని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.